రైట్, సౌదీ అరేబియాలో జరిగినటువంటి bus accident ఘోరంగా జరిగిందని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా ఈ యొక్క బస్సు ప్రమాదానికి సంబంధించినటువంటి వివరాలు మనం తెలుసుకున్నట్లయితే హిట్ టీవీ ప్రత్యక్షంగా అక్కడ ఉన్నటువంటి మల్లేపల్లి కావచ్చు, లేదంటే ఘాట్ బజార్లో ఉన్నటువంటి umrah ట్రావెల్స్ని నేరుగా సంప్రదింపులు చేశారు. ఆ సంప్రదింపులో వారు చెప్పినటువంటి సమాచారం మేరకు దాదాపు నలభై రెండు మై మందికి పైగా ట్రావెల్ చేసినటువంటి హజ్ యాత్రకు వెళ్ళినటువంటి హజ్ యాత్ర యాత్రికులు కావచ్చు, లేదంటే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ఇతర ప్రాంతం నుంచి వచ్చినటువంటి వాళ్ళంతా కూడా ఈ యొక్క బస్సు ట్రావెల్ చేస్తున్నటువంటి సందర్భం ఏదైతే ప్రార్థన పూర్తి చేసుకున్న తర్వాత పక్కనే ఆగినటువంటి బస్సు ప్రమాదాన్ని నేరుగా ఒక ఆయిల్ ఉన్నటువంటి ట్యాంకర్ గుద్ది అక్కడికక్కడే దాదాపు నలభై రెండు మందికి పైగా సజీవ దహనం ఏంటంటే కూడా అక్కడ ఉన్నటువంటి రియాద్ ఎంబసీ, సౌదీ అరేబియాకు చెందినటువంటి రియాద్ ఎంబసీ మనకు ప్రపంచ యాత్రకు సంబంధించినటువంటి వెబ్సైట్లో కావచ్చు, లేదంటే ఇండియన్ ఎంబసీకి తెలియజేసినటువంటి ప్రధాన సమాచారం. అయితే అక్కడే ఉన్నటువంటి ట్రావెల్స్ ఏదైతే umrah ట్రావెల్స్ కావచ్చు, లేదంటే ఏఐ కరీనా ట్రావెల్స్ సంబంధించినటువంటి హైదరాబాద్ మల్లేపల్లి నాంపల్లిలో ఉన్నటువంటి కొన్ని ప్రముఖ ట్రావెల్స్ని మనం కూడా హిట్ టీవీ నేరుగా సంప్రదింపులు జరిపిన తర్వాత వాళ్ళలో కొంతమంది పదహారు మందికి పైగా కూడా తెలంగాణ వాసులు ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం నుంచి నవంబర్ తొమ్మిదో తారీఖు నుంచి కూడా బస్సు ఇక్కడి నుంచి వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళారు. అంటే ఆ యొక్క యాత్రకు వెళ్ళారు, తిరిగి వస్తుండగా లేదంటే అక్కడ ఉన్నటువంటి సమాచారం మేరకు మాత్రమే మాకు అంతా తెలుసు, కానీ పంపించే వరకు లేదంటే అక్కడి నుంచి తీసుకొచ్చే వరకు మాత్రమే మా బాధ్యత అని చెప్పేసి మేమంతా బా మంచిగానే వస్తారు. లేదంటే ప్రపంచ యాత్రికులు సందర్శించినటువంటి హజ్ యాత్రకు సంబంధించినటువంటి దేవుని చిత్తం వల్ల మేమంతా కూడా సజీవంగా వస్తామని నిర్జీవంగా అట్లా అనుకున్నాం తప్ప ఇలా ప్రాణాలు కోల్పోతున్నామని ఎప్పుడు అనుకోలేదు. మాకు ఇటువంటి చేదు అనుభవం కలిగించినటువంటి హల్లాకి మేము ఏం చెప్పుకోలేమనేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా హజ్ యాత్ర అంటే దాదాపు తెలంగాణ రాష్ట్రం నుంచి కావచ్చు, ఇతర రాష్ట్రాల నుంచి రాష్ట్రం నుంచి కూడా నేరుగా ఇన్సెంటివ్ రూపంగా అదే అక్కడ వెళ్ళాల్సినటువంటి వాళ్ళు అప్లై చేసుకుంటే కేంద్రంలో ఉన్నటువంటి ఎంబసీ కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి IT శాఖ మంత్రులు కావచ్చు, లేదంటే ఫారిన్ మినిస్టర్స్ అంతా కూడా పంపించేటువంటి ఈ యాత్రలో ముస్లిమ్స్ ముఖ్యంగా సౌదీ అరేబియాకి వెళ్తుంటారు. అందులో సగం దాదాపు పదహారు మందికి పైగా మన తెలంగాణ వాసుల నుంచి వెళ్ళారని చెప్పేసి చెప్తున్నారు. అయితే మరీ ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ఘాట్ మల్లేపల్లి నాంపల్లిలో ఉన్నటువంటి కొంతమంది వివరాలు సేకరించే ప్రయత్నంలో హిట్ టీవీ సఫలమైందని చెప్పొచ్చు. అందులో ముఖ్యంగా దాదాపు పదహారు మంది ఇండియన్స్లో ఉన్నటువంటి పరిస్థితి కాగా ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి చాలా మంది అంటే పదహారు మందికి కూడా మల్లేపల్లి బజార్ హైదరాబాద్ ఘాటుకు చెందినటువంటి వాళ్ళు రహీం ఉన్నిసా కావచ్చు, రహమత్ బీ కావచ్చు, షేక్ షెహాన్ బేగం కావచ్చు, గౌషియా బేగం కావచ్చు, ఖదీర్ మహమ్మద్, మహమ్మద్ మౌలానా, సాహెబ్ మహమ్మద్, సోహెల్ మహమ్మద్, మస్తాన్ మహమ్మద్, పర్వీన్ బేగం, జికియా బేగం, షక్కత్ బేగం, జహీన్ బేగం, మహమ్మద్ మంజూర్, మహమ్మద్ అలీగా కూడా కొంతమంది పేర్లను అయితే అక్కడి నుంచి మనం హిట్ టీవీ నేరుగా తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేశారు. మరీ ముఖ్యంగా ఏదైతే ట్రావెల్స్ సంబంధించినటువంటి ఇండియన్ ట్రావెల్స్ సంబంధించినటువంటి ఎవరైనా వెళ్తే తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చినటువంటి ఏ గవర్నమెంట్ ఏదైతే ఇప్పటికే సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కావచ్చు, లేదంటే చీఫ్ సెక్రటరీగా రామకృష్ణరావు కావచ్చు, వీళ్ళంతా కూడా సెక్రటరియట్లో ఒక పోల్ ఒక ఓపెన్ ఒక ఆఫీస్ కూడా ఏర్పాటు చేసి టోల్ ఫ్రీ నెంబర్ని కూడా ప్రవేశపెట్టారు. అక్కడ ఉన్నటువంటి డీటెయిల్స్ నేరుగా వాళ్ళ ఫ్యామిలీస్కి నేరుగా ఇక్కడి నుంచి అందించేలా టోల్ ఫ్రీ నెంబర్ కూడా టోల్ సెంటర్ని కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరీ ముఖ్యంగా ఈ యొక్క బస్ యాక్సిడెంట్ జరిగిన తర్వాత మీడియా ఏదైతే ఇంగ్లీష్ మీడియా కొంత సమాచారం అటు ఇటు ఇచ్చిన తర్వాత కూడా నేరుగా రియాద్ నుంచి ఎంబసీ నుంచి ఇండియాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రమే కరెక్ట్ అంటూ అందులో తెలంగాణ రాష్ట్రం నుంచి ఎంతమందికి వెళ్ళారు, లేదంటే హైదరాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి నాంపల్లి కావచ్చు, మల్లెపల్లి ఈ యొక్క ట్రావెల్ ఏజెన్సీ నుంచి ఇంకా ఎంతమంది వెళ్ళారో పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు పలువురు ముఖ్య నేతలంతా కూడా వాళ్ళ వాళ్ళ కుటుంబాల పట్ల ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఎక్కడైతే ఇప్పుడున్నటువంటి ఓఎస్ఎస్ ఉద్దీన్ కావచ్చు, కానీ ఎంఐఎం పార్టీ అగ్రనేత వాళ్ళకు ఏదైతే వాళ్ళ బాడీస్ని ఇండియాకి కంపల్సరీగా తీసుకొచ్చేలా భారత ప్రభుత్వం కావచ్చు, ఎన్డీఏ ప్రభుత్వం కావచ్చు, లేదంటే వాళ్ళకు నేరుగా విజ్ఞప్తి చేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇండియన్ ఎంబసీ, రియాద్ ఎంబసీతో మాట్లాడి వాళ్ళకు తక్షణమే ఏదన్నా సహాయక చర్యలు కావాలంటే, ఏదన్నా గాయపడితే అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో అక్కడ హాస్పిటల్ ఖర్చులంతా కూడా చూసుకోవాలి, వాళ్ళ బాడీస్ని నేరుగా ఇండియాకు తీసుకొచ్చే విధంగా చర్యలు చేపట్టాలంటే ఇప్పటికే ఓఎస్ఎస్ ఓఎస్ఎస్ ఉద్దీన్ కూడా ఎంఐఎం పార్టీ నుంచి కావచ్చు, లేదంటే అగ్రనేతలంతా కూడా ఇండియా కావచ్చు, లేదంటే ప్రముఖులంతా కూడా వేడుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏదైనప్పటికీ ఈ యొక్క హజ్ యాత్రకు వెళ్ళి నేరుగా వస్తామని ఎంతోమంది ఆశతో వెళ్తారు తప్ప ఇటువంటి అనుకోని సంఘటన జరిగితే ఎవరికైనా బాధ ఉంటుందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి కుటుంబీకులు కావచ్చు, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి ఫ్యామిలీ రిలేషన్స్ అంతా కూడా చెప్తున్నారు. మరీ ముఖ్యంగా ఇంకా ఆ ట్రిప్లో ఇంకా ఎవరెవరు వెళ్ళాలో, లేదంటే తెలంగాణ రాష్ట్రం నుంచి కావచ్చు, లేదంటే ఇతర ప్రాంతం నుంచి ఇక్కడి నుంచి ఈ ట్రావెల్స్ నుంచి ఎవరెవరు వెళ్ళాలో కూడా పూర్తి వివరాలు తెలియాల్సినటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.